రేపటి నుండి బడ్జెట్ సమావేశాలు ప్రారంభం అవుతూ ఉన్నాయి. అంగన్వాడీలు గత ప్రభుత్వ హయాంలో 42 రోజుల పాటు చారిత్రాత్మక సమ్మె చేశాం. ఈ సమ్మె ముగింపు సందర్భంగా మినిట్స్ కాపీ ఇచ్చారు. ఈ మినిట్స్ కాపీలో అంగన్వాడీలకి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా జూలైలో వేతనాలు పెంచాలి అని చెప్పేసి మినిట్స్ కాపీలో రాశారు. ఇప్పుడున్న ప్రజాప్రతినిధులు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, అట్లనే ముఖ్యమంత్రి గారితో సహా అంగన్వాడీ సమ్మె శిబిరాల దగ్గరకు వచ్చి అంగన్వాడీలకు న్యాయం చేస్తాం, తప్పకుండా వాళ్ళ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇప్పటికీ 8 నెలలు గడిచిపోయింది. ఇంతవరకు అంగన్వాడీ మినిట్స్ కాపీ ఆధారంగా సమస్యలు పరిష్కారం చేసే దిశలో ఈ ప్రభుత్వం లేదు అనే స్పష్టంగా అర్థమవుతా ఉంది. అందుకనే ఈ బడ్జెట్ సమావేశాల్లోనైనా కనీసం అంగన్వాడీలకు వేతనాలు పెంచాలి, అట్లనే గ్రాట్యుటీ జీవో వెంటనే ఇవ్వాలని, మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్పు చేస్తూ జీవో ఇవ్వాలని, సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వీటిని అమలు చేయాలని మార్చి 10వ తారీఖున పెద్ద ఎత్తున విజయవాడలో మహాధర్నా నిర్వహించాలని చెప్పేసి 3 సంఘాలు నిర్ణయించుకున్నాం. ఈ మహాధర్నాలో అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
S Manjula, Anganwadi workers and helpers association AITUC రాష్ట్ర గౌరవాధ్యక్షురాలు. కూటమి ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు కావస్తున్నా ఇంతవరకు అంగన్వాడీ సమస్యలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చే దిశగా అడుగులు వేయడం లేదు. పని మాత్రం రోజుకో యాప్ తీసుకొస్తూ అంగన్వాడీలకు విపరీతమైన పని భారం పెంచుతూ ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి ఏ అయితే పథకాలు ఉన్నాయో ప్రజల్లోకి తీసుకెళ్లే పనిలో అంగన్వాడీలు నిమగ్నమై మాతా శిశు మరణాలు తగ్గించడంలో ముందుంది. మరి ఈరోజు రోజుకు కొత్త పథకంతో అంగన్వాడీ కార్యకర్తలకు పని భారం పెంచుతూ ఉంది. జీతాలు మాత్రం ఏమాత్రం పెంచడం లేదు. కూటమి ప్రభుత్వం మేము చేసిన 42 రోజుల సమ్మెలో ప్రతి టెంట్ దగ్గరకు వచ్చి మీ న్యాయమైన కోరికలని చెప్పడం జరిగింది. ఈరోజు ఆ న్యాయమైన కోరికల్లో ఒక్క కోరిక కూడా నెరవేర్చలేనటువంటి పరిస్థితిలో ఉంది. తక్షణమే అంగన్వాడీ కార్యకర్తలకు వేతనాలు పెంచే ప్రకటన ఈ బడ్జెట్ సమావేశంలో చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. లేని పక్షంలో అంగన్వాడీ కేంద్రాలన్నీ మూసేసి మేము మహాధర్నాలో చెలో వచ్చేసి విజయవాడలో మహాధర్నా ఏర్పాటు చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాము. ఆందోళన బాట పట్టాల్సింది వస్తుంది కాబట్టి తొందరలోనే కూటమి ప్రభుత్వం వెంటనే వేతనాలు ప్రకటన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.
నా పేరు VR Jyothi, AP Pragatisheel Anganwadi workers and helpers union IFT అనుబంధము రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో యొక్క అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి.
గత ప్రభుత్వంలో 42 రోజులు అంగన్వాడీ వర్కర్లు జేఏసీగా ఏర్పడి చారిత్రాత్మకమైన సమ్మె చేశాము. అందులో భాగంగా కూటమి ప్రభుత్వము పదవులేక రాకమునుపు అన్ని చోట్ల రాష్ట్రంలో ఉన్నటువంటి మా సోదరి మనులకి మీకు అన్యాయం జరుగుతోంది, మాకు ప్రభుత్వం వస్తే 3 నెలల్లో మీకు అందరికీ న్యాయం చేస్తాము, వేతనాలు పెంచుతాము, మినీ సెంటర్లు మెయిన్ చేస్తాము, గ్రాడ్యుయేట్ అమలు చేస్తామని చెప్పినటువంటి మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు కావచ్చు, నారా లోకేష్ బాబు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఆ ఇచ్చినటువంటి హామీలు ఏమయ్యానని చెప్పి మేము ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాం. ముఖ్యంగా అంగన్వాడీ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి కనీస వేతనాలు 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే మినీ సెంటర్లు, రాష్ట్రంలో ఉన్నటువంటి మినీ సెంటర్లు 2 పనులు చేస్తూ వాళ్ళకి పని భారం ఎక్కువగా ఉంది కాబట్టి మినీ వాళ్ళందరినీ కూడా మెయిన్ అంగన్వాడీ వర్కర్లు గుర్తించాలని చెప్పి కోరుతున్నాము. అలాగే గ్రాడ్యుయేటీకి మన ఒకటి విడుదల చేశారు మన రాష్ట్ర ప్రభుత్వము, అది వచ్చి 2026 నుంచి అమల్లోకి తీసుకొస్తామని చెప్తున్నారు. మేమైతే దాన్ని ఒప్పుకోము. 2024 జనవరి నుంచి అది అమల్లోకి అంగన్వాడీ వర్కర్లకు, హెల్పర్లకు గ్రాడ్యుయేటీ జీవోని విడుదల చేయాలని చెప్పి మేము తెలియజేస్తున్నాము. అలాగే అంగన్వాడీ కేంద్రాల్లో చాలా ఇబ్బందికరంగా మౌలిక సదుపాయాలు ఉన్నాయి, సక్రమంగా కూడా సరుకులు సప్లై చేయడం లేదు. అలాగే అంగన్వాడీ వర్కర్లకు రావాల్సినటువంటి టీఏ డిఏ బకాయిలు ఉన్నాయి. అలాగే మెనూ ఛార్జీలు పెంచాలి, మెనూ ఛార్జీలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో చాలా ఉన్నాయి. అలాగే పోషన్ ట్రాకర్ యాప్ అని, బాల సంజీవిని యాప్ అని రకరకాల యాపులతో అంగన్వాడీ వర్కర్ల వీపులు మోతలైపోతున్నాయి. ఇవన్నీ కూడా సవరించి ఒక యాప్గా తీసుకురావాలని చెప్పి మేము కోరుతున్నాము. అలాగే ఈ మధ్యకాలంలో ఇంకొక యాప్ తీసుకొచ్చారు, పోషన్ ట్రాకర్లో యాప్లో అంగన్వాడీ గర్భవతులు, బాలింతలు, పిల్లల ఫోటో క్యాప్చర్ తీసుకురావాలని. దాన్ని మేము ఖచ్చితంగా కూడా దాన్ని అవాయిడ్ చేస్తున్నాము. మాకు వేతనాలు పెంచండి, మా పని భారాలు తగ్గించండి, అప్పుడే మేము ఏదైనా ఒకటిగా చేస్తాం తప్ప మీరు పెట్టే పనులని మేము చేయడానికి మా వల్ల కాదు. మీరే మాకు వేతనం 11,500 మేము తీసుకుంటున్నాము కాబట్టి వెంటనే ఈ యొక్క ప్రభుత్వం మాకు ఇచ్చినటువంటి మినిట్స్ కాపీలో పొందుపరిచినటువంటి అవన్నీ కూడా నెరవేర్చాలని చెప్పి మేము తెలియజేస్తున్నాము. అలాగే ఈ నెల అసెంబ్లీ సమావేశాల సందర్భంగా కూడా మంత్రులను కలుస్తున్నాము, అలాగే అధికారులను కలుస్తున్నాము. రేపు నెల 10వ తేదీ, మార్చి 10వ తేదీ మొత్తం మహాధర్నాకు 3 సంఘాల ఆధ్వర్యంలో పిలిపించాము. రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ అంగన్వాడీ వర్కర్లు భారీ సంఖ్యలో పాల్గొని ఈ యొక్క మహాధర్నాను విజయవంతం చేయాలని చెప్పి ఈ యొక్క ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
NCH Supraja, Anganwadi workers and helpers union CITU రాష్ట్ర ఉపాధ్యక్షురాలు. మట్టి ఖర్చుల జీవో మేము 20,000 రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి డిమాండ్ పెట్టాము. అయితే రాష్ట్ర ప్రభుత్వము హడావిడిగా 15,000 రూపాయలకి జీవో ఇవ్వటం అనేది జరిగింది. సమ్మె కాలం నుంచి నేటికి మరణించిన అంగన్వాడీ వర్కర్లు కానీ, హెల్పర్లు కానీ, మినీ వర్కర్లు అందరికీ కూడా 20,000 రూపాయల మట్టి ఖర్చు అనేది ఇవ్వాలి అని చెప్పేసి మేము యూనియన్గా డిమాండ్ చేస్తున్నాము. సంక్షేమ పథకాలు అమలు చేస్తామన్నారు. నేటికి కూడా సంక్షేమ పథకాలు అనేది అమలు చేయలేదు. టీఏడిఏలు సమ్మె కాలంలో హడావిడిగా టీఏడిఏలు 2015 నుంచి విడుదల చేశారు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పటి వరకు కూడా టీఏడిఏలు అనేది హౌస్ రెంట్లు కానివ్వండి, టీఏడిఏలు కానివ్వండి ఏమీ లేవు. రెండోది మెనూలో కూడా మార్పు చేస్తాము, మెనూ కూడా ఛార్జీ పెంచుతామన్నారు, గ్యాస్ ఉచితంగా సరఫరా చేస్తామన్నారు. గ్రూప్ ఆఫ్ మినిస్టర్లతో చేసుకున్న ఒప్పందాలన్నింటినీ అమలు చేయాలి అని చెప్పేసి మేము యూనియన్గా మూడు సంఘాలుగా కూడా రేపు మార్చి 10వ తారీఖున జరిగే మహాధర్నాలో మేము ముందే అధికారులందరినీ కలిసి, మంత్రులను కలిసి మెమోరాండాలు ఇస్తాము. ఈ లోపే చర్చలు అనేవి మాతో జరపాలి. ఆ రోజు ఏ డిమాండ్స్ని అంగీకరించాయో, అప్పుడున్న అధికారులు ఏవి అంగీకరించారో వాటన్నిటినీ కూడా అమలు చేయాలి అని చెప్పేసి మేము యూనియన్గా డిమాండ్ చేస్తున్నాం.